సర్వాయి పాపన్న ఆశయాలు. ఈరోజు జయశంకర్ భూపాలపల్లి జిల్లాలో సర్వాయి పాపన్న జయంతిని పురస్కరించుకొని ఈరోజు బీసీ జేఏసీ ఆధ్వర్యంలో సర్వాయి పాపన్న గారికి ఘన నివాళులు అర్పించడం జరిగింది. అలాగే ఉమ్మడి వరంగల్ జిల్లాలో పుట్టినటువంటి, ఖిలాషాపూర్లో పుట్టినటువంటి సర్వాయి పాపన్న గారు మూడు వందల యాభై సంవత్సరాల క్రితమే మొఘళ్ళు చక్రవర్తులు వీళ్ళందరినీ ఎదిరించి ఆ పదహారు వందల యాభైలో పుట్టినటువంటి మన యొక్క ఈ సర్వాయి పాపన్న గౌడ్ గారు ఈ ఈ రాష్ట్రంలో అనేక అయినటువంటి మొఘళ్ళను, చక్రవర్తులను ఎదిరించి వాళ్ళను వాళ్ళను ఓడించి, అలాగే మన కోటల్ని గెలుచుకొని ఎంతో మంది బీసీ మైనార్టీలను గెలుచుకొని మన నేతాజీ శివాజీ లాంటి ఒక దక్షిణ భారతదేశంలో ఒక అద్భుతమైనటువంటి ఒక వారియర్ మన సర్వాయి పాపన్న గారు. అలాగే బీసీలు అందరు కలిసి ఉండాలని చెప్పి మూడు వందల యాభై సంవత్సరాల క్రితమే మన సర్వాయి పాపన్న గారు ఆయన యొక్క గళాన్ని వినిపించడం జరిగింది. ఈ రోజు మనం అంతా కూడా బహు- బహుజనవాదం అంటున్నాం, కానీ మూడు వందల యాభై సంవత్సరాల క్రితమే సర్వాయి పాపన్న గౌడ్ గారు మన యొక్క ఈ బహుజనవాదాన్ని ఎత్తుకొని ఆయన ఎన్నో ఆ యుద్ధాలలో గెలిచి మొఘళ్ళు, చక్రవర్తులు వీళ్ళందరినీ కూడా ఓడించి ఒక బహుజన రాజ్యాన్ని స్థాపించి, అలాగే మన ఎన్నో కోటలు స్వాధీనం చేసుకుని ఒక ఒక విజ్ఞతతో ముందు చూపుతో జ్యోతిరావు ఫూలే కన్నా ముందే బీసీ వాదాన్ని, బహుజన వాదాన్ని బలపరిచినటువంటి ఒక గొప్ప నాయకుడు, యోధుడు మన సర్వాయి పాపన్న గౌడ్. ఇలాంటి వారికి ఈ రోజు నివాళులు అర్పించడం బీసీ జేఏసీ తరఫున చాలా సంతోషంగా ఉంది.